కాశీకి వచ్చిన తర్వాత ఫస్ట్ రూమ్ తీసుకున్నాం. ఇక్కడ రూమ్ తీసుకున్న తర్వాత hi hi
Hi friends, night కొంచెం బాగా లేట్ అయిపోయింది, అందుకే రూమ్ చూపించలేకపోయినాం. ఇప్పుడు కొంచెం ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి కొంచెం బయటికి వెళ్ళి చాయ్ తాగేసి వస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మన రూమ్ చూపుదాం రండి.
చూద్దామా.
Hi
Hi hi hi Gopi.
Hi రా.
Room చూడండి, రూమ్ ఇలా ఉంది మన రూమ్.
night బాగా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్.
కాశీలో రూమ్ దొరకాలంటే చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది.
అవును,
బట్ ఈ రూమ్ దొరికింది.
ఇప్పుడే అందరూ మొహాలు కడుక్కున్నాం. ఇప్పుడు ఘాట్ దగ్గరికి వెళ్ళి
బ్రదర్, ఏ ఘాట్ దగ్గరికి వెళ్తున్నారు మీరు ఇప్పుడు?
మణికర్ణిక ఘాట్ అక్కడికి వెళ్ళి
ఓకే గోపికృష్ణ.
అందులో స్నానాలు చేసేసి, మరి ఇక్కడ ఉండేది ఇది గోదావరి గంగనా, గంగా నది, రైట్?
గంగానది.
గంగా నది, సారీ, గంగా నదిలో మనం స్నానాలు చేస్తాము.
ఓకే.
ఇప్పుడు స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలో వేసుకొని, అక్కడ వేసుకున్న బట్టలు మళ్ళీ ఇందులో పెట్టేసుకొని ఆ బ్యాగ్ ఒక దగ్గర పెట్టుకొని మనం దర్శనం చేసుకుంటాము. దర్శనం చేసుకొని కొంతసేపు అటు ఇటు తిరిగేస్తాము, తిరిగి రూమ్కి వచ్చేస్తాము.
Hi brother,
hi bro, దా
ఎక్కడికి ఘాట్కేనా మీరు ఇప్పుడు వెళ్ళేది?
ఘాట్కే వెళ్తున్నాం బ్రో. దా.
ఓకే బ్రదర్, ఏదైనా చెప్పొచ్చు కదా.
ఇప్పుడే దిగాము కిందకి, రూమ్లో వచ్చి కిందకి వచ్చాము. స్టార్ట్ అయినాం మెల్లగా నడుచుకుంటూ.
బ్రదర్, ఈ వ్యూ చాలా బాగుంది బ్రదర్, చెప్పాలని.
ఇక్కడ వర్షం బాగా పడుతుంది బ్రదర్, ఇప్పుడే స్టార్ట్ పడి ఆగినట్టుంది వర్షం.
ఇప్పుడే క్లైమేట్. ఓకే
మరి తర్వాత ఎట్లుంటుందో చూడాలి వర్షం.
okay.
దూరం ఉందా?
Hi brother, hi.
Hi brother,
కాదు, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు బ్యాగ్స్ అన్నీ వేసుకొని?
ఘాట్కి దగ్గరలో ఉన్నాం బ్రదర్. ఇప్పుడే
ఘాట్ పేరు చెప్పారు?
మణికర్ణిక ఘాట్.
Which ghat? Hi guys, Manikarnika ఘాట్కి వచ్చాను.
Hi friends,
ఈయన తలపాగలేది కొంచెంలో, కానీ మణికర్ణిక
ఇప్పుడే మనం మణికర్ణిక ఘాట్ దగ్గరకు వచ్చాము. కానీ ఇక్కడ వరద నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ మనకి ఏం ఎక్స్ప్లోర్ చేయడానికి లేదు. ఒకసారి చూపించు, చాలా వరద ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా రావాలనుకుంటే ఈ టైంలో రాకండి ఎక్స్ప్లోర్ చేయడానికి. దర్శనంకి దీనికంటే రండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
తర్వాత hey Sai bro, hi. Outfit చాలా బాగుంది బ్రో చెప్పాలంటే.
యా,
గోపీకృష్ణ
ఇప్పుడు మేము అందరం ఫ్రెష్ అప్ అయినాం బ్రో, టెంపుల్కి వెళ్తున్నాం. చాలా లేట్ అయిపోయింది బ్రో, అక్కడ వరద నీళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ మనకి ఘాటీలు ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇబ్బంది అయిపోయింది. అండ్ చూడలేము కూడా మనము. నెక్స్ట్ టైం రావాలి బ్రో, మనం నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకొని రావాలి, అప్పుడు ఖచ్చితంగా చూపిస్తాం బ్రో.
హాయ్ బ్రదర్. వీళ్ళందరూ వేదాలు పండితులు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా వేద పండితులు ఉన్నారు, షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి.
పూరి గారు వచ్చారు
బ్రో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
బ్రదర్. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్తున్నాం, మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మనము ఈ ఘాట్లు చూడలేకపోయాం, ఎందుకంటే వర్షపాతం ఎక్కువ వల్ల
ఓకే
ఆ ఘాట్స్ అన్ని హెవీ ఫ్లోటింగ్ ఉన్నాయి. హెవీ ఫ్లోటింగ్ ఉన్నాయి. ఆ ఫ్లోటింగ్ వల్ల నేను ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను చెప్పాలంటే.
ఓకే ఓకే
బట్ నెక్స్ట్ టైం మీకు ఖచ్చితంగా చూపిస్తాను I think. Brother అది చూపియండి. ఇది చాలా చిన్న గల్లీ అయినా మనకి అన్నీ ఉన్నాయి. గోపికృష్ణ ఏమన్నా చెప్పదలుచుకుంటున్నావా?
ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మళ్ళీ ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, కాశీ నుండి అయోధ్యకు వెళ్తున్నాము. బాగా లేట్ అయిపోయింది, ఓ దగ్గర ఆపుకున్నాం పడుకుందామని. అప్పుడే వర్షం బాగా స్టార్ట్ అయింది, ఫుల్ పడుతుంది వర్షం కూడా. ఆ బస్ స్టాండ్లో టెంట్ వేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు, ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. కానీ ఆ టెంట్ అయితేనే లేదు, వర్షం తగ్గుతూనే లేదు. ఆ రాడ్లు పెడుతున్నారు, దాంట్లోంచి తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు. పాపం ఏం చేయాలని అర్థమైతే లేదు వాళ్ళకి. వర్షానికి వాళ్ళకి కూడా ఏం చేయాలో అర్థమవుతలేదు. తడుస్తున్నారు ఒక పక్క, తడిసి చూడు మా వాళ్ళు చూసిర్రు చూసిర్రు చూసిర్రు, ఇంకా అయితలేదురా నాయన ఇదని చెప్పి బస్ స్టాండ్లో పోయి కూర్చున్నారు ఒక దగ్గర. ఆఖరికి ఇంకేం చేస్తాం, టెంట్ పనా కాలేదు, వర్షం ఎక్కువైంది. ఆ టెంట్ పనా కాలేదు, వర్షమా తగ్గుతలేదు. ఏం చేసినామంటే ఆఖరికి ఆ టెంట్ నీట్గా మడత పెట్టాం, ఆ రాడ్లు దాన్ని కట్టేసాం, తీసి డిక్కీలో పడేసాం, అందరం కలిసి కార్లో పడుకున్నాం. అది చేసింది. ఇంకా రాత్రికి ఇక్కడనే పడుకొని కారులోనే పొద్దున బయలుదేరుదామని ఫిక్స్ అయినాం. అది ఫ్రెండ్స్ ఈరోజు జరిగింది. నెక్స్ట్ వీడియో అయోధ్యలో చేద్దాం.